వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయము 17వ వచనము 18వ వచనం చదువుకుందాం. అలాగే యిర్మీయా గ్రంథము 40వ అధ్యాయము 4వ వచనము, రెండు అధ్యాయాలు వచనాలు చదివి ధ్యానించుకుందాం. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకుందువు. ఇదే యెహోవా వాక్. దేవుడిక్కడ మాట్లాడుతున్న మాట ఎంత అద్భుతమైన మాట చూడండి. కాబట్టి దేవుడు యిర్మీయా ద్వారా మాట్లాడుతున్న మాట, బందీ గృహశాల నుంచి యిర్మీయా బయటకు వచ్చిన తర్వాత దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ మాట ఎంత అద్భుతమైందో చూడు. నేను నిన్ను విడిపించెదను మొదటిది. నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్తున్నాడు. మూడోది, నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను అంటున్నాడు. నీవు నన్ను నమ్ముకున్నావు కాబట్టి నేను నిన్ను ఏం చేస్తానంటే నిశ్చయముగా తప్పిస్తానంటున్నాడు. నిజమే, ఎంత గొప్ప దేవుడో చూడు. ఎప్పుడైతే దేవుని నువ్వు నమ్ముతావో నిశ్చయముగా ఆయన నిన్ను తప్పిస్తాడు. ప్రమాదం నుంచి, అపాయం నుంచి, కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి, శ్రమల నుంచి, వ్యాధుల నుంచి, అనేకమైన వాటి నుంచి ఆయన తప్పించే దేవుడు అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోమని దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. నీవు ఖడ్గం చేత పడవు. చూసావా, ఖడ్గం చేత పడవు అంటున్నాడు. ఎందుకంటున్నాడంటే ఆయన మాట ఇచ్చాడు, ఆయనే మాట నెరవేరుస్తాడు. కాబట్టి ఇదే యెహోవా వాక్కు అంటున్నాడు. చూసావా, ఏమంటున్నాడు? ఇదే యెహోవా వాక్కు అని చెప్తా ఉన్నాడు. చెప్పి మళ్ళీ 40 అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. మనం చూద్దాం. ఏమంటున్నంటే 4వ వచనం, ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్లను తీసి నిన్ను విడిపించి. యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. ఈ దినమున నేను నీ చేతుల సంకెళ్ళు తీస్తానయ్యా అని వాగ్దానం చేస్తున్నాడు. అంటే ఆయన చేతుల్లో సంకెళ్ళు ఉన్నాయి. ఆ సంకెళ్ళు తీస్తానని దేవుడే అతనికి వాగ్దానం చేస్తున్నాడు. మరి నీవు ఏ బంధకాలతో బంధించబడ్డావో దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే మనల్ని పాపం నుంచి విడిపించడానికి, నరకం నుంచి విడిపించడానికి, పరలోకానికి నడిపించడానికే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన మాట్లాడుతున్నాడు. మొదటిది. రెండోది ఏం చెప్తున్నాడంటే నిన్ను విడిపించుచున్నాను అంటున్నాడు. ఏం చేస్తున్నాడు? నిన్ను విడిపించుచున్నానని చెప్తున్నాడు. అంటే చేతి సంకెళ్ళు తీయడమే కాకుండా నిన్ను విడిపించుచున్నాను అని చెప్తున్నాడు. నిన్ను విడిపించుచున్నానని చెప్తున్నాడు. చెప్పి మళ్ళీ ఏం చెప్తున్నాడు? ఇక్కడ మాట్లాడుతున్నాడు, నేను నిన్ను భద్రముగా కాపాడదాను. చూసారా ఏమంటున్నాడు? నేను నిన్ను భద్రముగా కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు మనల్ని భద్రముగా కాపాడే దేవుడు, గుర్తుంచుకోండి. కొన్నిసార్లు మనము మన శరీరం మీద అశ్రద్ధ చేయొచ్చు. కొన్నిసార్లు మనం మన శరీరం మీద అశ్రద్ధ చేయొచ్చు. కానీ దేవుడు మాట్లాడుతున్న మాట ఎంత అద్భుతమో చూడు. నేను నిన్ను భద్రముగా కాపాడదనని వాగ్దానం చేస్తున్నాడు. అంటే ప్రాణం ఎంత విలువైందో ఒకసారి నీవు ఆలోచించుము. అందుకే దేవుడు మనల్ని కాపాడుతానంటున్నాడు. ప్రాణము చాలా విలువైంది. అందుకే విలువైంది కాబట్టి దేవుడు నిన్ను నన్ను కాపాడుతానని ఏంటంటే వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయన ఖచ్చితంగా మనల్ని కాపాడుతాడు. ఎందుకో తెలుసా? నిన్ను నన్ను ఆయన పోలిక చొప్పున మనల్ని చేసుకున్నాడు. ఆయన ఇష్టపూర్తిగా చేసుకున్నాడు. తన స్వహస్తాలతో నిన్ను నన్ను తయారు చేశాడు. కాబట్టి ఆయన ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను నిన్ను భద్రముగా కాపాడదని అంటున్నాడు. ఎవరు కూడా మనల్ని భద్రం కాపాడలేడు. దేవుడు ఒక్కడే మనని భద్రముగా కాపాడే దేవుడు. ఇది నమ్మితే నీవు ఎంత ధన్యుడవో ధన్యురాలువో ఒకసారి ఆలోచించమని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఇలాంటి మాటలు మనకు ఎక్కడ దొరికే గుర్తుంచుకోండి. మళ్ళీ ఒకసారి ఆలోచన చేద్దాం.
నేను నిన్ను విడిపించదను. చూసారు ఏమంటున్నాడు? నేను నిన్ను విడిపించదను చెప్తున్నాడు మొదటిది. రెండోది, నేను నిన్ను తప్పించదను అంటున్నాడు. చూసారా? నేను నిన్ను విడిపించదను, నేను నిన్ను తప్పించదను అని చెప్తున్నాడు. నేను నిన్ను భద్రముగా కాపాడదంటున్నాడు. మూడు విషయాలు చెప్తున్నాడు ఇక్కడ. నేను నిన్ను విడిపించదను, నేను నిన్ను తప్పించదను, నేను నిన్ను భద్రముగా కాపాడదను అని వాగ్దానం చేస్తున్నాడు. మరి తీర్మానం చేసుకుందాం. వాగ్దానం చేసిన దేవునికి కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. మీరిచ్చిన వాగ్దానం బట్టి మీకు స్తోత్రాలు, మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక అని అడుగుచున్నాం. గొప్ప దేవుడవు, గొప్ప కార్యాలు చేసే మా తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. నేను నిన్ను విడిపించదనని మాకు వాగ్దానం చేశావు, అందుకు మీ కృతజ్ఞతలు, మీకు స్తుతి మహిమ కలుగునుగాక నడుస్తున్నాను. నేను నిన్ను తప్పించదని చెప్పావు, అందుకు నీకు వందనాలు. నువ్వు తప్పించే దేవుడు, ప్రమాదాలు, అపాయాలు, కష్టాలు తప్పించే దేవుడు, అందుకే నీ కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నా. మూడోది ప్రభా, మీరు మాతో వాగ్దానం చేస్తూ వచ్చావు, నేను నిన్ను భద్రముగా కాపాడదనని వాగ్దానం చేశావు, అందుకై మీ కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం. ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చండి. ఇంకా వినబోతున్న వారి జీవితంలో నెరవేర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.